నాలాగా Junnu పిచ్చి ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. Junnu పాలు లేకుండా జున్ను ఆల్మోస్ట్ జున్నులానే ఉంటుంది, లూజ్గా కూడా ఉండదు, మంచి గడ్డగానే ఉంటుంది. అఫ్ కోర్స్ మీకు చూస్తుంటేనే అర్థమై ఉండొచ్చు కదా, నిజంగా మనం ఆ జున్ను టేస్ట్ని ఫీల్ అవ్వచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్తే ఒక మిక్సీ జార్లోకి వన్ థర్డ్ కప్ జీడిపప్పు, ఒక పదిహేను వరకు యాలకులను వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ పంచదార వేసి ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి ఐదు గుడ్లు వేసి మిక్సీ చేయాలి. ఈ ఎగ్స్ స్మెల్ రాకూడదు అంటే మనం కనీసం పదిహేను యాలకులైనా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పుల పాలు పోసి ఒకసారి కలిపి నెక్స్ట్ ఏదైనా గిన్నెను కానీ కేక్ టిన్నును కానీ తీసుకొని దాంట్లోకి అడుగున బటర్ పేపర్ని పెడుతున్నాను. బటర్ పేపర్ పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ టిన్లోకి ఈ మిక్చర్ని వడకట్టుకుని తీసుకొని ఆవిరిలో ఉడికించుకోవాలి. ఒక పాత్రలో వాటర్ పోసి స్టాండ్ నుంచి దాని మీద ఈ టిన్నుని పెట్టి మీడియం ఫ్లేమ్లో twenty five to thirty minutes ఉడికించుకుని చల్లారాక కట్ చేసుకుంటే ఇలా వస్తాయి. టెక్స్చర్ చూస్తేనే అర్థమవుతుంది కదా జున్నులాగే ఎన్ని సిమిలారిటీస్ ఉన్నాయో. కావాలి అంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మీకు తప్పకుండా నచ్చుతుంది, ట్రై చేయండి.